ఎవరైతే ఆంజనేయ స్వామి యొక్క నామాన్ని స్మరణ చేస్తూ ఉంటారో రోగాలు కూడా నశించిపోతూ ఉంటాయన్నమాట. రోగాలనేవి జోలికి రావు. ఒకవేళ రోగాలు ఉన్నా కానీ అవన్నీ కూడా నశించిపోతూ ఉంటాయి, తగ్గిపోతూ ఉంటాయి. అంత శక్తి నామస్మరణకు ఉంటుంది. ఎక్కడెక్కడైతే రామనామం చెప్తామో అక్కడక్కడ ఆంజనేయ స్వామి వారు వాళ్ళని కాపాడుతూ ఉంటారనమాట. ఒకానొక రోజునంటండి ఒక గురువుగారు ఉండేవారంట. ఆ గురువుగారి దగ్గర ఒక ఆయన శిష్యరికం చేశారు. 12 సంవత్సరాలు శిష్యరికం చేశారనమాట. అయితే రేపు చెప్తానంట గురువుగారు, నాయనా రేపు వస్తే నీకు ఒక అద్భుతమైన మంత్రం చెప్తాను, ఆ మంత్రంతో నువ్వు సమస్త లోకాన్ని జయించవచ్చు అని చెప్తారంట. ఏదో గురువుగారు నాకేదో ఒక కొత్త మంత్రం చెప్తా అన్నారండి, ఆ మంత్రం నేను సమస్త లోకాన్ని జయించవచ్చంట, ఆ మంత్రం ఏంటో చూస్తానని చెప్పేసి ఆయన నెక్స్ట్ డే పొద్దున్నే వచ్చి తలస్నానం చేసి పొద్దున్నే తయారై వస్తారంట. గురువుగారు ఏదో మంత్రం చెప్తా అన్నారు అనేసి. అయితే గురువుగారు చెప్తారంట, నాయనా ఆ మంత్రం శ్రద్ధగా అయిను, శ్రీరామ జయ రామ జయ జయ రామ, ఇదే నాయన మంత్రం అంటారంట. ఏంటిది, 12 సంవత్సరాలు శిష్యరికం చేస్తే ఏదో మంత్రం చెప్తారండి, ఏదో పెద్ద మంత్రం చెప్తాను అనుకుంటే ఆయన శ్రీరామ జయ రామ జయ జయ రామ అని మంత్రం చెప్పి దీంతో సమస్త లోకాన్ని జయించేయచ్చు అని చెప్పారు అని చెప్పి అలా బాధపడుతూ వెళ్తూ ఉంటాడంట. అలా వెళ్ళగా వెళ్ళగా దారిలో ముష్టి వాళ్ళు అడుక్కుంటారంట, శ్రీరామ జయ రామ జయ జయ రామ అనేది. ఏంటిది ముష్టి వాళ్ళు అడుక్కుంటున్నారు, ఇటువంటి మంత్రమా మా గురువు గారు నాకు చెప్పింది అని బాధపడుతూ ఉంటాడంట. సరే అని అలా వెళ్తూ ఉండగా ఎవరో చనిపోయారంట. ఆ శవం మోసుకుని వెళ్తూ వాళ్ళు శ్రీరామ్ జై రామ్ జై జై రామ్ శ్రీరామ్ అని, అదే ఏంటిది సవాల్ మంత్రం చెప్పారు గురువుగారు అని గురువుగారి పైన కోపంతో ఆగ్రహంతో గురువుగారి దగ్గరికి వెళ్ళి అడుగుదామని చెప్పేసి వెళ్ళాడంట. ఆ గురువుగారు గమనించారంట, ఆ గేటు తీయడమే చాలా ర్యాష్గా కోపంతో అలా గేటు తీశారంట. సరే అని చెప్పేసి, నాయనా నువ్వు నాకు ఒక చిన్న సహాయం చేసి పెట్టాలని చెప్పారంట గురువుగారు. సరే ఏదో సహాయం అడుగుతున్నారంట గురువుగారు. ఏంటి స్వామి అంటే, ఒక రాయి ఇచ్చి ఈ రాయ బజార్లో అమ్మకు, నాకు అర్జెంటుగా డబ్బులు అవసరం ఉన్నాయి, ఈ రాయ బజార్లో అమ్మకు, ఈ ఎక్కడ 2-3 చోట్లకి వెళ్ళి ఎంత వస్తుంది కొనుక్కునిరా అని చెప్పారంట. సరే అని చెప్పేసి ఆ రాయి తీసుకుని వెళ్ళి అలా అలా వెళ్ళగా ఒక పాన్ షాప్ కనిపించిందంట. ఆ పాన్ షాప్ తీసుకెళ్ళి రాయి అడగ, రాయి చాలా బాగుంది, సుందరంగా ఉంది, పేపర్లో ఎగిరిపోకుండా పెట్టుకోవడానికి బాగుంటుంది, ఒక 20 రూపాయలు ఇస్తాను నాయన అని చెప్పారంట. సో సరే అని చెప్పి గురువుగారు ఏమైనా అమ్మద్దన్నారు, కొనుక్కున్నామన్నారు. సరే అని చెప్పి అదే రాయి తీసుకెళ్ళి అలా వెళ్ళగా మెడికల్ రిప్రజెంటేటివ్స్ ఉంటారంట ఒక ఆఫీస్, ఆ ఆఫీస్కి వెళ్ళి అదే రాయి ఇచ్చాడంట. ఆ రాయి తీసుకెళ్ళి ఓకే ముందు పెడితే బాగుంటుంది, రిప్రజెంటేటివ్స్ ఎవరన్నా వస్తే మాట్లాడితే కూడా చాలా బాగుంటుంది కదా, సరే నాయన ఈ రాయి నేను ఒక 200 రూపాయలు ఇస్తాను అన్నారంట. అక్కడ 20 రూపాయలు 200 రూపాయలు.
సరే అదే రాయి తీసుకెళ్ళి అలా అమ్మద్దన్నారు కదా గురువుగారు, అదే రాయి తీసుకెళ్ళి అలాగా వెళ్తూ ఒక బెంటెక్ షాప్కి వెళ్తాడంట. వెళ్ళి అదే రాయి ఇస్తాడంట. చూస్తే ఈ రాయి బాగుంది, ఈ రాయి మధ్యలో బంగారం మధ్యలో ఈ రాయి పెట్టి ఇలా చేస్తుంటే మంచి రేట్ వస్తుంది, సరే నేను ఒక్క 20,000 ఇస్తా అన్నారంట. ముందు 20 రూపాయలు, 200 రూపాయలు, 20,000 అదే రాయికి. కానీ గురువుగారు అమ్మద్దు అన్నారు. సరే అని చెప్పేసి అదే రాయి తీసుకెళ్ళి చిట్ట చివరి ఇంకొక డైమండ్ షాప్కి వెళ్తాడంట. వెళ్ళి ఈ రాయి తీసుకెళ్ళంగానే వాళ్ళు కూర్చోపెడతారంట. ఒక గంట సేపు కూర్చోపెట్టి ఆ రాయి లోపల లోపల పరిశీలించి, ఈ రాయి ఎక్కడ కొట్టుకొచ్చావో చెప్పు నువ్వు, అసలు ఈ రాయి ఎన్నో కోట్లు విలువ చేస్తుంది రాయ, అసలు ఈ రాయి నీకు ఎక్కడి నుంచి వచ్చింది చెప్పు అని చెప్పి వెంటనే వాళ్ళు పోలీసు వాళ్ళు పిలిపించారంట. వెంటనే ఆ గురువుగారికి ఫోన్ చేస్తే, లేదు లేదు ఆ రాయి నేనే ఇచ్చాను తనకి అని చెప్పారు. వెళ్ళి గురువుగారు పాదాల మీద పడిపోయారంట. ఎప్పుడైనా కానీ లోపలికి వెళ్తూనే దాని యొక్క మాధుర్యం తెలుస్తూ ఉంటుందన్నమాట. అదేవిధంగా చాలామంది నాసై రోగహరైసబు పీరా జపత నిరంతర హనుమంత వీర అంటే నిజంగా తగ్గిపోతుందా రోగం అని అందరికీ రావచ్చు అన్నమాట. శ్రద్ధతో, ఏకాగ్రతతో, నమ్మకంతో ఎవరైతే ఈ యొక్క నామస్మరణ చేస్తారో వాళ్ళకి రోగాల అన్నిటి నుంచి కూడా విముక్తి లభిస్తుంది అనమాట. కాబట్టి నాసై రోగ హరై సబు పీర జపత నిరంతర హనుమంత వీర.